అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు chilaka jyothisham చెప్తారు మీరు.
ఓకేనా?
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు శంకర్ అన్న.
ఏడుంటారన్న?
మేము ఉండేదన్న చెంపపేట.
చంపాపేట. సరే, ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మీరు ఇక్కడ చెప్తారు chilaka jyothisham?
బాగా అవుతుంది, 20 years అవుతుంది.
20 years. ఎంత తీసుకుంటారన్న చెప్పాలంటే?
50 రూపాయలు. 50 రూపాయలు. 50 రూపాయలు తీసుకుంటాం అంటే ఏంటంటే అన్నీ చెప్తాను అన్నమాట. ఫ్యూచరు, లైఫ్, జాబు, ఉద్యోగం ఏమైనా ఉంటే ఇట్లా ప్రాబ్లమ్స్ ఇట్లా అన్నీ చెప్తాను.
ఏమేమి చెప్తారు?
ఇంటిది ఆలోచన అన్నీ చెప్తాను. ఎలక్షన్ గురించి మాకు తెలుస్తారు.
ఇప్పుడు మా గురించి చెప్పు.
డబ్బులు పెట్టాలి. ఏం పేరు?
నా పేరు మహిపాల్.
మహిపాల్. దామ్మా మహిపాల్ అన్న జాతకం తీయమ్మ చిలుకమ్మ తీ.
modi పేరు మీద నేను నా పేరు మీద చేపిస్తున్నా.
మహిపాల్ అన్న జాతకం తీ, ఎట్లా ఉంది ఏముంది కథ మూల మహిపాల్ పేరు మీద. మహిపాల్ని చేతిలో పైసా నోట్ల మాట కానీ ఏదున్నా మాదే ఫటాఫట్ మాట్లాడుతావు.
ఇంకేం లేదు కదా అందులో.
ఓ దేవుళ్ళు ఉన్నారు, విష్ణుమూర్తి. దాదా బాగుంది, టైం బాగుంది, అదృష్టం బాగుంది, జాతకం నీకు ఎలాంటి నీకు డోకా లేదు, నీ ఫ్యూచర్లో బాగుంది. కానీ నీ కాళ్ళ మీద నువ్వు పైకి వస్తావు, కానీ ఒకరి కాళ్ళ మీద నువ్వు ఆధారం పడవు. కానీ నువ్వు పెడతారని మాత్రం నువ్వు ఆశించవు. నల్లబట్ట మాత్రం నీకు పనికిరాదు. నల్లబట్ట ఎక్కువ వేసుకోకూడదు. నీ ఫ్యూచర్ ఏంటంటే నీ కాళ్ళ మీద నీకుంది బదారు. ఏంటంటే నీవు పెద్దల మాట గౌరవిస్తావు. నువ్వు అన్న ఉన్నా తమ్ముడున్నా కానీ నువ్వు ప్రేమగా ప్రేమ జాలీగా చూపెడతావు. కానీ ఒకరి లెక్క జాలీగా చూపెట్టలేదు. నీ లైఫ్లో మంచిగా ఉంది. నువ్వు చేసే పని మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు. లైఫ్లో బాగున్నది. నువ్వు అనుకున్న పనులు కానీ ఈ సంవత్సరం లోపల కంపల్సరీ నీకు పాస్ అవుతాయి. లైఫ్లో నీకు ఏంటంటే కొన్ని కోరుకుంటున్నావు, అవి నీకు కంపల్సరీ అవుతాయి. ఎలాంటి ఫీలింగ్ లేదు. నీ ఫ్యూచర్లో ఏంటంటే నీకు రాబోయే రోజులలో నీకు మంచి టాలెంట్ ఉంది నీకు కదా.
నిజంగా చెప్పన్నా, నేను 50 రూపాయలు అంటే
50 రూపాయల సమస్య కాదు బ్రదర్.
మరి ఎట్లా చెప్తున్నావు? ఇప్పుడు దేవుడి ఫోటో ఇప్పుడు అన్నిట్లలో దేవుడి ఫోటోలు ఉంటుందేమో.
అట్లా ఉండదు, అది పేరును బట్టి ఉంటుంది. అట్లా రాశులు ఉంటాయి అనమాట. అట్లా ఈ జాతకంలో ఏంటంటే నువ్వు ఎక్కడ పోయినా మాత్రం గెలుపు నీదే ఉన్నది, ఎలాంటి టెన్షన్ లేదు, లైఫ్లో బాగున్నది. నువ్వు చేసే పని ఏదైనా కానీ నీ కాళ్ళ మీద నువ్వు పైకి వస్తావు. పెద్దల మాట గౌరవం ఇస్తావు. ఎవరి మీద డౌట్ ఉంటే చెప్పు.
ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి.
ఓకేనా?
secunderabad ఎంపీ కిందకి వస్తుంది ఇదంతా.
అవును, ఓకే.
ఇప్పుడు దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, కేసీఆర్, రాహుల్ గాంధీ, modi ఈ ముగ్గురిట్లలో ఎవరు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది అని అడుగుదామని వచ్చిన నేను ఇక్కడ tank bund ఇక్కడ.
వచ్చినావు కదన్నా. narendra modi మంచి పనులు చేసిండు, మన దేశానికి కాదు అన్ని దేశాలు చేసిండు. ఇగో అయోధ్య రామ మందిర్ 500 చరిత్ర ఇప్పటిదాకా ఎవరు చేయలే. ఆయన చేసిండు, నమ్మకం పెట్టుకుండు, మళ్ళా చేస్తుండు, మళ్ళా గెలుస్తాడు. అదొకటి.
ఏంది modi ఒకసారి జాతకం తీయి. modi భవిష్యత్తు ఎట్లుంటుంది?
దామ్మ తీయమ్మ modi అన్న జాతకముడకి
బాగా వచ్చి కొరికిపోతుందా? భలే ఉంది.
నేర్పిస్తాను కదా, నాకు ట్రైనింగ్ ఇస్తాను. బా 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 శివుడు,
శివుడు చూపించు ఒకసారి కెమెరాకు.
శివభక్తి
శివభక్తి అంటే ఎట్లా? ఇప్పుడు ఎట్లున్నట్టు జాతకం ఎట్లుంది భవిష్యత్తు?
ఆయన స్టార్ బాగుంది. అయినా ఇగో ఏ కాలు పెట్టినా కానీ ఆయన బంగారమే,
ఎక్కడ అడుగు పెడుతుంది బంగారం?
కానీ ఓడిపోయేది లేదు, ఓడిపోయేది లేదు. కానీ ఏంటంటే టాలెంట్ మాత్రం మస్తు ఉంది. ఎవరిని ఏడబెట్టాలి, ఎవరిని ఏడ తొక్కాలి ఆడనే తొక్కేస్తాడు.
అంతేనా? అంటే ఎట్లా?
కానీ ఆయనకు టాలెంట్ బాగుంది కదా, అనుభవించిన మనిషి. ఇగో 70 ఏళ్ళ మనిషి కదా, అనుభవించిన మనిషి. కానీ అదే టాలెంట్ మంచిగా ఉంది, లైఫ్ బాగుంది. చేసే టాలెంట్లో ఇప్పుడు narendra modi ఇప్పుడు ఇంకా రాబోయే రోజులు అలా ఇంకా ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ కదా ఉంది.
ఇప్పుడు ఈడ secunderabad లో kishan reddy ఉన్నాడు bjp నుంచి, దానం నాగేందర్ congress నుంచి ఉన్నాడు.
kishan reddy తెలుసు నాకు.
దానం నాగేందర్ ఏమో congress, bjp నుంచి kishan reddy. వీళ్ళిద్దరిట్లో ఎవరు గెలుస్తారు?
congress మీద అంత నమ్మకం లేదన్న. congress మీద ఏంటంటే అప్పుడు ఉండే ఒక ఇగో 2 నెలల కింద ఉండే, అప్పటి నుంచి మొత్తం జనాలు అందరు తగ్గిపోయిండ్రు, ఆగమాగమ అయిపోయిండ్రు చాలా మంది. ఈ congress కు ఓట్లు వేసిన వాళ్ళే మనమే, కానీ ఆగమైనాం.
కాదన్న, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు, నా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని చెప్తుండు.
కానీ ఆయన వయసు ఎంత, ఆయన ఎంత అన్న. కానీ ఏంటంటే అది స్టార్ ఉండాలి. ఆయనకు ఏంటంటే అనుభవం లేదు.
ఇప్పుడు రాహుల్ గాంధీ సార్ పిఎం కాడా?
ఉట్టి ఏంది అలాగే పెట్టన్నా. ఆయనకు ఏంటంటే ఫస్ట్ ఏముండాలి, అనుభవం. ఆయనకు అనుభవం లేదు, మాటలే తప్ప అనుభవం లేదు. ఏందంటే ఈ రేవంత్ రెడ్డి నాలుగు మాటలు చెప్పి వీనకు పొంగిపిస్తుంది, వాడు కదా ఇట్లా పొంగిపిస్తుంది. ఆ పాలు ఎప్పుడు తగ్గుతుందో వీళ్ళు అప్పుడే తగ్గుతుంది.
ఓకే ఓకే. ఇక్కడ కొంతమంది యూత్ ఉన్నారు, అడుగుదాం. సరే ఇప్పుడు చెప్పండి, ఎలక్షన్ గురించి అయితే చెప్పండి.
కొంచెం కొంచెం.
రాహుల్ గాంధీ modi ఇద్దరిట్లో ఎవరు పిఎం అయితే బాగుంటుంది?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ. ఎందుకన్నా రాహుల్ గాంధీ కారణం?
రాహుల్ గాంధీ అంటే ఇప్పుడు modi ఉన్నాడు. modi చూస్తే ఏం లే అంటారు ఇక్కడ. అడిదికి చేసుకోవచ్చు, ఎడిదికి ఏం చేయలే.
ఇట్లా మీరు చెప్పండి అన్న, మీకు ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
Not Modi.
Modi. ఎందుకు modi?
Modi వచ్చిన తర్వాత ఇంత డెవలప్మెంట్ అయింది ఇండియా అనడానికి కారణం.
టెన్షన్ అవుతుందా మాట్లాడాలి చెప్పు.
ఏ టెన్షన్ ఏం లేదు, టెన్షన్.
modi ఎందుకు మీకు అభిమానం? modi అంటే ఎందుకు?
ప్రపంచ దేశాలలో ఉన్న వాళ్ళందరినీ కొంచెం టాకింగ్ పరంగా కొంచెం మంచిగా మాట్లాడి వాళ్ళ రిసీవ్ చేసుకోవడం కానీ, వెళ్ళడం కానీ, వాళ్ళతోటి కొంచెం ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, ఇంకో ఏమైనా డెవలప్మెంట్ చేయడం అంటే కొంచెం బాగుంది.